పెట్టడం ముఖ్య ఉద్దేశం ఏమంటే, మొన్న జరిగిన సంవత్సరం సంబరాలు చేసుకున్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు నల్లచెరువు బస్టాండ్లో. అప్పుడు వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి వారు మాట్లాడుతూ, ఎక్స్ జెడ్పీటీసీ బా భర్త నాగభూషణ్ నాయుడు అన్న గారు మాట్లాడుతూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమి ఇయ్యలేదు, ఛాలెంజ్ ఎక్కడైనా మేము అన్నీ ఇచ్చేసినాము, మీరు ఏ ఊరికి పోదామంటే ఆ ఊరికి పోదాం, మీరు బస్ స్టాండ్ లేక రాండి, వైస్సార్సీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎవరన్నా కానీ వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వాళ్ళు ఎవరన్నా కానీ మీరు బస్ స్టాండ్ లేక వస్తే ఓపెన్ ఛాలెంజ్ అన్నాడు. అన్నగారు, మీ ఛాలెంజ్ను స్వీకరిస్తున్నాం, మీరు నల్లచెరువు బస్ స్టాండ్ లేక రమ్మన్నారు, నల్లచెరువు బస్ స్టాండ్ లేక వస్తాం, అక్కడే ఉన్న ఆటో వాళ్ళని అడుగుదాం, పదివేల రూపాయలు మా జగనన్న వాళ్ళకు సంవత్సరానికి ఇస్తాన్నాడు. అక్కడే ఉన్న క్యాబ్ డ్రైవర్ని అడుగుదాం, ఆయనకు పదివేల రూపాయలు ఇస్తాన్నాడు మన జగన్మోహన్ రెడ్డి మా మా నాయకుడు. అలాగే అక్కడే ఉన్న రజకులను అడుగుదాం, పదివేల రూపాయలు ఇస్తాన్నారు. అక్కడే ఉన్న తోపుడు బండ్లను అడుగుదాం, పదివేల రూపాయలు ఇస్తాన్నాడు. అక్కడే ఉన్న నాయ బ్రాహ్మణులను అడుగుదాం, పదివేల రూపాయలు ఇస్తాన్నాడు. అక్కడే ఉన్న చేనేతలను అడుగుదాం, ఇరవై నాలుగు వేల రూపాయలు ఒక్కటే సింగిల్ పేమెంట్లో ఇచ్చిన ఘనత మా సీఎం మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారిది. ఎక్కడైనా ఇట్లా చెప్పుకుంటా పోతే నూరు నూట పది చిల్లర పైచీలకు పథకాలకు డబ్బులు వేసిన ఘనత ప్రతి సామాజిక వర్గానికి, ప్రతి వ్యక్తికి, ప్రతి కులానికి, ప్రతి రైతుకు, రైతులో కూడా అందరూ అన్ని కులాలలో ఉంటారు, స్టూడెంట్స్కి కానీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నూరు రూపాయల అకౌంట్లో లేని ప్రతి పేద మనిషికి కూడా లక్షల రూపాయలు అకౌంట్లో పడిన ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారిది. సంవత్సరానికి మన సంవత్సరానికి ఎన్నో పథకాలు ప్రవేశపెట్టి ఆయన ఆ పథకాలకన్నిటికీ డేట్ టు డేట్ బటన్ నొక్కి ప్రతి ఒక్కరికి కరోనా సమయంలో కూడా, కరోనా సమయంలో అల్లాడిపోయినారు ప్రజలు అన్ని రాష్ట్రాల్లో, కానీ మన రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి వేసిన డబ్బులతో చాలామంది పుట్ట నింపుకున్నారు. అవన్నీ మీరు మర్చిపోయినారు మర్చిపోయినారు. ఓపెన్ ఛాలెంజ్ ఎక్కడైనా అడుగుదాం, మీరేదో ఒక పథకం వేసి గ్యాస్కి ఎంత వస్తుంది? వెయ్యి రూపాయలు వస్తుంది గ్యాస్కు. అక్క చెల్లెళ్ళకు ఇస్తాం, సూపర్ సిక్స్ పథకాలన్నీ అమలు చేసేసినాం, అడిగినోనికి నేలకి వస్తామంటారు. అడిగినోనికి నేలకి కాదు, కేసులు పెడతాంటారు మీరు. జగన్మోహన్ రెడ్డి పాలనలో రాముని పాలన మేము చూడలేదు, కానీ జగన్మోహన్ రెడ్డి పాలన చూసినాం. ఆ కాలంలో నా అంతెందుకున్నా నువ్వు రౌడీ షీటరు నువ్వు అయినా కూడా నీకు ఎక్కడన్నా కుర్చీ వేయలేదేమన్నా? వైఎస్ రాజశేఖర రెడ్డి రా జగన్మోహన్ రెడ్డి పాలనలో నిన్ను కూర్చొని మర్యాద చేసినారు నా పోలీస్ స్టేషన్లో. మా మీద రెండు కేసులు లేవు. మమ్మల్ని పోలీస్ స్టేషన్లోకి మేము పోతే మీరుంటే మాకు మమ్మల్ని కూర్చొని ఇస్తారేమన్నా? ఇప్పుడు అప్పుడు పాలనకు ఇప్పుడు పాలనకు ఎంత తేడా ఉందో నువ్వే గ్రహించుకోవాలన్నా. ముఖ్యంగా నీకు పెన్షన్ ఇచ్చిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డిదే. జగన్మోహన్ రెడ్డి కుటుంబం గురించి మాట్లాడతావు నువ్వు. నా అందరి కుటుంబాల్లోనూ ఉన్నాయి నా సమస్యలు, అవన్నీ మాట్లాడుకుంటే అందరి మానాలు పోతాయి. ఆ కుటుంబ సమస్యల గురించి మీరు మాట్లాడకుండా పెద్దరికంగా పోండి. మీకు అరవై సంవత్సరాలు పైచీలకైనాయి, ఎందుకన్నా మీకు ఇంత ఆవేశము? ఏందన్నా ఉంటే ఓపెన్ ఛాలెంజ్ దో రా, యా ఊరికన్నా పోదాం రా, తారు రోడ్లు వేసినారో లేదో చూపిస్తా నేను. తొంభై కోట్ల రూపాయలతో మా గవర్నమెంట్లో అప్పుడు జగన్మోహన్ రెడ్డి, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మన గవర్నమెంట్లో ఇచ్చేసినారు, బైపాస్ చేసినారనా. అట్లా ఓ రౌండ్ తిరుక్కొని రాపో, నీకు తెలుస్తుంది. ఈ నుంచి ఎర్రదొడ్డి వరకు, నా నాగిరెడ్డిపల్లి కాడ నుంచి ఎర్రదొడ్డి వరకు తిరుక్కొని రాపో, నీకు తెలుస్తుంది. ఎన్ని రోడ్లు వేసినారు, ఎన్ని పథకాలు తెచ్చి పెట్టినాడు, ఎంతమంది బీదోళ్ళని ఆపుకున్నాడు. నా వీడియో పెట్టుకొని చూడు, జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పినాడు. పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా నాకు ఓటు వేయనోనికి కూడా ఇంటి పట్టా వేయండి అన్నాడు. ఇప్పుడు మీరు చెప్తున్నారా? మీ నాయకుడు చెప్తున్నాడా? మీ నాయకుడు ఏం చెప్తున్నాడా? ఇప్పుడు వైసీపీ వాళ్ళకు మనం ఏం కానీ చేయొద్దండి అని చెప్తున్నారు. భగవంతుడు అనేవాడు ఉంటాడు, ఏదో ఒక రోజు అందరికీ మళ్ళా శ్రీరాముని పాలన ఎవరు చూడలే, మనము జగన్మోహన్ రెడ్డి పాలన టూ పాయింట్ ఓ చూస్తారు. ప్రతి పేదవానికి ప్రతి ఒక్కరికి మంచి పథకాలు వస్తాయి. ఏదన్నా కానీ జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకోండి. మన యోగ్యత ఏమి, మనం మండల స్థాయి లీడర్లము, పై స్థాయిలో విమర్శించే అర్హత నీకు లేదు, ఎవరికి లేదు. ఎందుకు మాట్లాడతారు? నేను కూడా ఎందుకు మాట్లాడాలా అనవసరమైన విషయాలు? ఎవరన్నా కానీ మంచితనంగా మాట్లాడండి, అందరము గౌరవంగా ఉందాం, పల్లెల్లో సొంత అన్నదమ్ముల మాదిరి బతుకుదాం. ఐదేండ్లు కక్షలు కార్పణ్యాలు లేకోకుండా ఏడన్నా కనీసం ఒక కేసు పెట్టినారేమన్నా వైఎస్ఆర్ వాళ్ళు టీడీపీ వాళ్ళ మీద? ఏడన్నా చూపించు. నువ్వు నువ్వు రౌడీ షీటర్, నువ్వు పోతే కూడా నీకు మంచి మర్యాద ఇచ్చి కూర్చొని పెట్టినారు కదనా మా మా గవర్నమెంట్లో. ఇంతకన్నా ఏం కావాలన్నా మంచిదా చెడ్డదా అనే దానికి గవర్నమెంట్, ఈ గవర్నమెంట్కు ఆ గవర్నమెంట్కు మేము ఎండిఓ ఆఫీస్కి పోతే మీరు రాద్దండి అంటారు, ఎంఆర్ఓ ఆఫీస్కి పోతే మీరు రాద్దండి అంటారు. మీరు వచ్చి కూర్చోన్నప్పుడు కూడా మేము బయట నిలబడుకున్నాం, ఏదో వాళ్ళు మాట్లాడుకొని పోన్లేని. అది మా పాలన. మీ పాలనకు మా పాలనకు చాలా డిఫరెన్స్ ఉంది. అది మీరు కనుక్కొని అందరము సొంత అన్నదమ్ముల మాదిరి పోదాం. ఊర్లలో కక్షలు కార్పణ్యాలు పెట్టి నువ్వు ఏదేదో మాట్లాడేసి ఎమ్మెల్యే దగ్గర మంచి పైరు కొట్టేద్దాం అనుకున్నావు. నీ గురించి అంతా ఆయనకు ఎమ్మెల్యే గారికి తెలుసు.
నువ్వు ఎన్ని మాట్లాడినా నువ్వు ఆడుండవు, నువ్వు ఆడే ఉంటావు. నువ్వేం పైకి పోవాలనేం చేయొద్దు. పైకి పోవాలని చేసినా కూడా ఏంది చేయలేవు. ఎమ్మెల్యే గారు నీ గురించి అంతా తెలుసుకున్నాడు, ఏమీ కాదు. ఇంకనైనా మంచితనంగా అందరం అన్నదమ్ముల మాదిరి బతుకుదాం. కక్షలు కార్పణ్యాలు వద్దు. ఒక ఊరోళ్ళము, అందరం బాగుందాం. ఏంటి కూడా ఎవరి గురించి కూడా మాట్లాడే పని వద్దు, ఎత్తేసే మాటలు వద్దు, బాగుందాం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున నల్ల నల్లచెరువు మండల వైస్సార్సీపీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఊరువాయి పంచాయతీలో తిరుమల భూములో ఇట్లా వై.